మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిస్తున్న వాగ్దాన్ని చూద్దామా? యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు అని భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటో తెలుసా? దేవుని కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు నూతనమైన బలమును పొందుతారు అని లేఖనాల్లో మనం చూసాం. దేవుని బిడలారా, ఏ బలం అని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఒకటి శరీర సంబంధమైనటువంటి బలము కావచ్చు, రెండోది ఒకటి శరీర సంబంధమైన బలం, రెండోది ఆత్మ సంబంధమైనటువంటి బలం. శారీరకంగా ఈ మధ్యకాలం అనేకులు రోగులుగా బలహీనులైపోయారు కదా. అలాంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆశ పెట్టుకోక, వాక్యాన్ని ధ్యానము చేయక, ప్రార్థన చేయక ఆత్మీయ స్థితిలో బలహీనమైపోయి శారీరకంగా కూడా బలహీనతలకు గురైపోతారు. కాబట్టి అలాంటి బలహీనమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనము దేవుని తట్టు చూస్తున్నప్పుడు శరీరాన్ని కూడా బలపరుస్తాడు దేవుడు. వాక్యులు అంటాడు కదా, వాక్యము బలము కలిగిందని చెప్పి దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. వాక్యము బలమునిచ్చేది, బలపరిచేది వాక్యం. దేవుని బిడలారా, అయితే ఒక శ్రేష్టమైన మాట ఏం చెప్పాలని ఆశపడుతున్నంటే, ఆత్మీయ స్థితిలో కూడా చాలా బలహీనమైనటువంటి స్థితిలో నువ్వు ఉండిపోయావేమో. మందిరానికి దూరం అయిపోయి, ప్రార్థనకు వాక్యానికి నువ్వు దూరం అయిపోయి, ఇదిగో ఆత్మీయ స్థితిలో చచ్చిన వాని వలె ఉన్నట్లయితే, బలహీనమైన స్థితిలో నీవు ఉన్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నీ బలహీనతలన్నింటినీ కూడా నువ్వు విడిచిపెడతావు. ఎప్పుడు? యెహోవా కొరకు ఎదురు చూచినప్పుడు. పక్షిరాజుల వలె రెక్కల చాపి పైకి ఎగురుదురు అన్నాడు కదా. అంటే పక్షిరాజు ఆ ఎత్తైనటువంటి స్థలానికి ఎగిరినట్లుగా నువ్వు కూడా దేవుని తట్టు చూస్తే బలము, ఆత్మ సంబంధమైనటువంటి బలములో ఆ పక్షిరాజు ఎగిరినట్లుగా ఆకాశమంత ఎత్తుకు దేవుడు నిన్ను ఎదుగునట్లుగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, పక్షిరాజు గురించి తెలిసినటువంటి ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఉదాహరణకి ఆ పక్షిరాజట తన ఆ వయసు సంవత్సరాలు గతించిపోయినప్పుడు అది ఒక చోట ఎవరికీ కనిపించినటువంటి దూర ప్రాంతానికి వెళ్ళి ముందుగా తన యొక్క కాళ్ళ గోళ్ళు కూడా ముక్కుతో పెరికి వేసుకొని, ఈకలు పెరికి వేసుకొని, ఆ దాని యొక్క ముక్కును కూడా బండకేసి కొట్టుకొని ఓడగొట్టుకుంటే అప్పుడు దానికి మరలా క్రొత్త ఈకలు వచ్చి, కాళ్ళగోళ్ళు క్రొత్తవి వచ్చి, ముక్కు కూడా క్రొత్తది వచ్చి ఏమవుతుందో తెలుసా? ఒక నూతనమైనటువంటి బలాన్ని ఆ పక్షిరాజు పొందుకున్నట్లుగా దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో అలాగూ నూతనమైనటువంటి బలాన్ని శారీరకంగా కూడా పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, ఇదిగో బైబిల్ గ్రంథంలో భక్తులను మనం జ్ఞాపకం చేసుకుంటే దైవజనుడైన మోషే గారిని గురించి ఏం రాశారు? ద్వితీయోపదేశకాండం చివరి అధ్యాయంలో ఏమంటాడు? మోషేకి ఇదిగో కంటి చూపు తగ్గలేదన్నాడు, ఆ దేహానికి ఎముకలకు సత్తువు తగ్గలేదని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, అలాంటి 120 సంవత్సరాలు వచ్చినా కూడా అంత మంచి ఆరోగ్యం, అంత మంచి బలమును భక్తులు పొందుకున్నారు. నేనంట దేవుని దగ్గర మనము గడుపుట చేత, దేవుని కొరకు ఎదురుచూచుట చేత ప్రతి దినం ఇదిగో ఉదయకాలం లేవగానే వాక్యాన్ని ధ్యానము చేసి దేవుని మాటలు వింటూ ప్రార్థన చేసుకుని నీ దినమును ప్రారంభించావనుకో, దేవుడు నిన్ను ఆ దినమంతయు కూడా ఆశీర్వాదాల చేత నింపుతాడు, బలముతో నింపి నడిపిస్తాడు. అలాగే ఇదిగో ప్రతి దినం ఉదయం సాయంత్రం కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలో తెలుసా? ప్రార్థనాపూర్వకంగా నీ దినమును ప్రారంభించి ప్రార్థనాపూర్వకంగానే ఆ దినమును ముగిస్తే పరలోకపు దీవెనలతో నా దేవుడు నిన్ను నింపునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు నాయన, ఉదయకాలపు వేళ మాకిచ్చని వాగ్దానం నీ బిడ్డలతో మీరు మాట్లాడుతూ వచ్చారు. ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి అయ్యా. ఆత్మీయ స్థితిలోనూ శారీరకంగానూ కూడా బలహీనమైన ప్రతి బిడ్డను మీరు బలపరచండి. ఆత్మలో వర్ధిల్ల చేయండి, సౌఖ్యముగా ఉండినట్లుగా సహాయము దయచేయమని ఘనతను మహిమను మీకే చెల్లిస్తూ యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.